కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజా సంక్షేమం కోసం పాటుపడుతూ బడుగు బలహీన వర్గాల అభివృద్ధి కోసం కృషి చేస్తుందని సిద్దిపేట నియోజకవర్గ కాంగ్రెస్ ఇన్ఛార్జ్ పూజల హరికృష్ణ తెలిపారు. సిద్దిపేట నియోజకవర్గాన్ని అన్నిటా ఆదర్శవంతంగా తీర్చిదిద్దుతామని చెప్పారు. గ్రామ గ్రామాన కాంగ్రెస్ పార్టీని ప్రజలు ఆదరిస్తున్నట్లు తెలిపారు.
సిద్దిపేట జిల్లా నారాయణరావుపేట మండలం మల్యాల, గుర్రాలగొంది గ్రామాల్లో సీసీ రోడ్ల నిర్మాణానికి కాంగ్రెస్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ పూజల హరికృష్ణ భూమి పూజ చేశారు. ఈ సందర్భంగా మాట్లాడిన ఆయన సిద్దిపేట నియోజకవర్గాన్ని అన్ని విధాలుగా అభివృద్ధి చేస్తామని తెలిపారు. జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి కొండా సురేఖ ఆధ్వర్యంలో సీసీ రోడ్ల నిర్మాణానికి నిధులు మంజూరైనట్లు తెలిపారు. సీసీ రోడ్ల నిర్మాణ పనులను త్వరితగతిన పూర్తి చేసి ప్రజలకు అందుబాటులోకి తీసుకురావాలని సంబంధిత కాంట్రాక్టర్కు సూచించారు. కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షులు బర్మా రామచంద్రం, నాయకులు మంద పాండు, శ్రీనివాసరెడ్డి, సంజీవరెడ్డి తదితరులు పాల్గొన్నారు.
పేట నియోజకవర్గంలోని నారాయణరావుపేట మండలంలోని మల్యాల గ్రామంలో ఈరోజు సీసీ రోడ్డు గురించి ఈరోజు శంకుస్థాపన చేసుకోవడం జరుగుతూ ఉంది. ఈరోజు గ్రామ పెద్దల సమక్షంలో, గ్రామ సెక్రటరీ గారి సమక్షంలో ఈరోజు ఈ సీసీ రోడ్డు ప్రారంభోత్సవానికి విచ్చేసినటువంటి గ్రామ ప్రజలందరికీ, కాంగ్రెస్ పార్టీ నాయకులందరికీ, అధికారులందరికీ, రైతన్నలకు అందరికీ నేను కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఈరోజు గ్రామాలు డెవలప్ కావాలని, గ్రామాలు అభివృద్ధి చెందాలని ఇప్పటికి కూడా సిద్దిపేట నియోజకవర్గంలో ఎన్నో గ్రామాలలో రోడ్లు లేక, మోరీలు లేక ఇబ్బందులు పడుతూ ఉంటే ఈ గ్రామానికి సంబంధించినటువంటి బర్మరాములు కానీ ప్రజలు కానీ నాకు చెప్పడంతో ఈ సీసీ రోడ్డు కార్యక్రమాన్ని ఇన్ఛార్జ్ మినిస్టర్ కొండ సురేఖమ్మ దృష్టికి తీసుకెళ్లి ఈ ఐదు లక్షల నిధులు మేము ఈరోజు కేటాయించుకొని పనులు ప్రారంభిస్తూ ఉన్నాం. ఈ ఊర్లో ఏ ఇబ్బందులున్నా మన ప్రభుత్వంలో ఉన్నాం, అన్ని కార్యక్రమాలు చేసుకుందాం, మీ సహకారం కూడా ఉండాలి. మీరు మంచుకుంటేనే ఊరు మంచుకుంటుంది, ఊరు మంచుకుంటేనే ప్రభుత్వాలు మేము అందరం బాగుంటామని తెలియజేస్తూ ఇంత చక్కటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినందుకు మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ.
నారాయణపేట మండలంలోని మల్యాల గ్రామంలో మనము సీసీ రోడ్డు ఈరోజు పూజ చేసుకోవడం జరిగింది. దీనికి ముఖ్య అతిథిగా మా సిద్దిపేట ఇన్ఛార్జి పూజల హరికృష్ణ అన్నగారు మాకు ఐదు లక్షల రూపాయలు మాకు ఫండ్స్ పెట్టడం జరిగింది. దానికి మేము మల్యాల గ్రామం తరఫున కృతజ్ఞతలు తెలుపుతున్నాము. అదేవిధంగా మాకు ఎస్సీ కాలనీ ప్లాట్లలో ప్లాట్లలో ఎస్సీ కాలనీలో మాకు ఇంకా కూడా సీసీ రోడ్డు మొత్తమే లేదు, డ్రైనేజీ లేదు. దానికోసం కూడా అన్న దానికి ఎటువంటి కన్ను పెద్ద కన్ను పెట్టి దాన్ని చేయాలని మేము కోరుకుంటున్నాము. అదేవిధంగా ఎస్సీ కాలనీలో కమ్యూనిటీ హాల్ అనేది పూరా అది కూలిపోయేటట్టుకు వచ్చింది. దానికి అన్న తలుసుకుంటే పది రోజుల్లో దానికి కూడా ఒకటి ఎస్సీ కాలనీలో కమ్యూనిటీ హాల్ను కూడా శాంక్షన్ చేయించాలని కోరుతున్నాము. అదేవిధంగా ఇంకా అదేవిధంగా కుర్మ మా గొల్ల కుర్మ సంఘం కూడా మాది కూడా అదే అదే స్థాయిలో ఉన్నది. దాన్ని కూడా మల్యాలకు అన్న తలుసుకుంటే ఈ వచ్చే మళ్ళీ ఐదేళ్లలో అన్న అనుకున్న పనులు అన్ని చేసి మాకు నెరవేర్చాలని మేము పదే పదే కోరుకుంటూ.